అండి, welcome to Lavanya Randoms. నేను ఇవాళ ఆషితా ట్రెండ్స్లో ఉన్నాను, వివేకానంద నగర్ అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్ లేడీస్ వేర్కి సంబంధించి three piece sets dresses దొరికేటువంటి షాప్. రీసెంట్గానే ఒక సిక్స్ మంత్స్ అవుతుంది స్టార్ట్ చేసి, ఇంట్లోంచి స్టార్ట్ చేసి ఇక్కడ షాప్ వరకు వచ్చారు. మనకు అన్ని latest designs దొరుకుతాయి అండ్ trending వెరైటీనే ఉంటుంది. త్రీ పీస్ సెట్స్లో మీకు ఏది కావాలనుకున్నా, ఏ ఫ్యాబ్రిక్లో కావాలి అనుకున్నా కూడా విజిట్ చేసి ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. సెమీ పార్టీ వేర్ అయినా, పార్టీ వేర్ అయినా, డైలీ వేర్ అయినా సరే అన్నీ దొరికేస్తాయి. బ అన్ని బడ్జెట్లో కావాల్సినట్లుగా దొరుకుతాయి అది కూడాను. సో నేనైతే one one after one variety చూపించేస్తానండి. ఒకసారి మీరు కలెక్షన్ చూడండి, మొత్తం క్లియర్గా చూడండి లాస్ట్ వరకు వీడియోని. చాలా ఉన్నాయి. సో వీటిలో ఫ్రాక్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, ఏ లైన్స్లో ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్. ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా మీరు ఇట్లా షాప్కి వచ్చినా కొనుక్కోవచ్చు. సో ఫస్ట్లీ వచ్చేసి ఇది మరూన్ కలర్లో చూస్తున్నామండి. డార్క్ థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, డార్క్ మరూనే. దాని మీద హ్యాండ్ వర్క్ వచ్చింది యోక్ పార్ట్ అంతా విత్ దుప్పట్టా మనకి ఇలా వచ్చేస్తుంది ప్రింటెడ్లో. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే. బాడీ మీద వేసుకున్నా కూడా మనకి ఎటువంటి డిస్కంఫర్ట్ ఉండదు. బాడీ హగ్గీగా ఫ్యాబ్రిక్ ఇస్తారు. హ్యాండ్కి కూడా హైలైట్ చేశారు. సో ఈ డ్రెస్కి వచ్చిన మెయిన్ థింగ్ ఏంటంటే ఇట్లా వర్క్ రావడమే. బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది దీనికి. బ్యాక్ ఇంకా హైలైట్ చేస్తారు ఫ్రంట్ కన్నా కూడా. Price range only nineteen fifty rupees. And ఇంకొకటి ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి డ్రెస్లో త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కొన్నిట్లో మాత్రమే డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఇది ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. షేడెడ్ వెరైటీ, క్రీమ్కి purple combination with digital print. Neck లైన్లో ఇలా జర్దోజీ వర్క్ ఇచ్చారు. ప్యూర్ చినాన్ దుప్పట, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే. Price two three ninety nine rupees. Pista green కలర్లో ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చి బంచ్ బంచ్ లాగా ఇచ్చారు ఆల్ ఓవర్ డ్రెస్ అంతా. కింద ఇంకొంచెం హెవీ చేశారు ఇవ్వడము. దీనికి ప్యూర్ లైనింగ్ వస్తుందండి లోపల. దుప్పట three piece sets ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా two nine five zero. Next variety ఇది ప్యూర్ మల్ కాటన్లో స్కిన్ షేడ్లో ఉంటుంది. షార్ట్ టాప్ ట్యూనిక్ మోడల్లో ఫ్రంట్ మనకి ఇలా వుడెన్ స్టైల్లో బటన్స్ ఇచ్చారు, మల్టీ కలర్. అదే కలర్లో కిందంతా వీవింగ్ వస్తుందండి. ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు లోపలే. దుప్పటా కూడా వస్తుంది. మొత్తం three piece set, price only two five five zero.
జామ్దాని అండి ఇది. ఇప్పుడు లేటెస్ట్గా డ్రెస్ మెటీరియల్స్ కన్నా కూడా డ్రెస్సెస్లోనే ఎక్కువ మనకి జామ్దాని వెరైటీ వచ్చేస్తుంది. ఇది లావెండర్ కలర్, నెక్ కూడా స్కాలప్ చేయించారు, కొంచెం కస్టమైజ్డ్ లుక్ వచ్చేస్తుంది మనకి రావడమే ఇది. అండ్ దీనికి కింద కౌ డిజైన్ ఇచ్చారు. ఇది ప్యూర్ జామ్దాని, అందుకే ఫ్యాబ్రిక్లో కూడా మనకు ఆ కలనేత ఫీల్ వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా అండి. దుప్పటా మీద కూడా మనకు కంప్లీట్ వీవింగ్ వస్తుంది. కౌ డిజైన్ హైలైట్ చేశారు. బార్డర్లా వస్తుంది కదా దుప్పటాకి అక్కడ. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, మంచి గ్రీన్ షేడ్, పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది. పిస్తా గ్రీన్ ఒకటి అండ్ ఎల్లో కూడా ఉంది. కాకపోతే దాని మీద వచ్చిన వీవింగ్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది కానీ జామ్దాని ఫ్యాబ్రికే. ప్రైస్ వచ్చేసరికి ఇవి ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమేనండి. దాంట్లో one more shade, one more dark మరూన్లోనే. ఇది ఇన్ఫ్యాక్ట్ వైన్ అని చెప్పొచ్చు మనము. వైన్ మీద సీక్వెన్స్ ఇచ్చారు, వాటర్ సీక్వెన్స్ వైట్ కలర్లో వస్తుంది, ప్యూర్ చినాన్. దుప్పటా వచ్చేసి ఇంకొంచెం హెవీగా స్కాలప్లో ఇచ్చారు. ఇలా వస్తుంది scallop design. Fifteen seventy five rupees. Tomato pink colour, peach అని కూడా చెప్పొచ్చు మనం దీనికి. ప్యూర్ క్రేప్లో వస్తుందండి ఇది. చాలా స్మూత్ ఉంది, బటర్ సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. దాని మీద ప్రింట్ చుట్టూ డీటెయిలింగ్ ఇచ్చారు. మళ్ళీ సెల్ఫ్ కలర్ బీడ్స్ తీసుకొని యోక్ అండ్ కింద కూడా వస్తుంది. fabrics అయితే మంచి క్వాలిటీలో మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. బ్యాక్ కూడా డిజైన్ సేమ్ వస్తుంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే కూకట్పల్లి లొకేషన్లో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి వన్స్. మంచి క్వాలిటీలో త్రీ పీస్ సెట్స్ చూస్తున్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చేసేయచ్చు with printed dupatta. Nineteen fifty rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అండి. ఇది వచ్చేసి వాటికన్లో వస్తుంది, వర్టికన్. దీనికి యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారు, జరీ ఇది. అండ్ దుప్పటా కాంట్రాస్ట్ వీవింగ్లోనే వస్తుంది. Price only fifteen seventy five rupees. Next hand work, full ట్రెండ్లో ఉన్నటువంటి hand work dresses, three piece set అనమాట. కలర్ కూడా స్కిన్ టోన్లో వస్తుంది. సైడ్ ఒక సైడ్ చూస్తే టాప్ నుంచి బాటమ్ వరకు కూడా ప్రింట్ ఇచ్చి దాని చుట్టూ కూడా ఇలా డీటెయిలింగ్ ఇచ్చారు విత్ నెక్ లైన్. నెక్లో కూడా ఈ ఎంబ్రాయిడరీ కంటిన్యూ అవుతుందండి. ఇది ఎంబ్రాయిడరీ కాదు, మనకి హ్యాండ్ వర్క్ చేసింది. దుప్పటా వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది దుప్పటా మీద. Neat heavy embroidery, long length dupatta, two sides అయినా క్యారీ చేయొచ్చు మీరు. ఇట్లా వస్తుంది దుప్పటా. దుప్పటా మీద కూడా fully weaving. Price nineteen fifty rupees. Black and red కాంబినేషన్లోనే next variety వచ్చేసి ఇది యోక్ లైన్లో మాత్రమే మనకి నీట్గా maggam work చేయించినట్లుగా చేశారు విత్ నెక్ కూడా. బ్లాక్ కలర్ మనం చూస్తుంది, బ్లాక్కి కాంట్రాస్ట్లో రెడ్ కలర్ ఇచ్చారనమాట. దుప్పటా బనారస్ వీవింగ్లో వస్తుంది దుప్పటా అయితే. ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అన్నిటికీ లైనింగ్స్ ఉన్నాయండి.
ఆల్సో త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి మ్యాక్సిమమ్, కొన్ని అయితే సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయంట. సో ప్లస్ సైజెస్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే చుట్టుపక్కల విజిట్ చేసేయండి. ఆన్లైన్లో కూడా మీకు కొరియర్ చేసేస్తారు. సో ఆ ప్రాబ్లం అయితే ఉండదు, ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది రిన్ బ్లూ. రిన్ బ్లూ మీద బిగ్ సైజ్ ప్రింట్ వచ్చింది. బిగ్ సైజ్ ఎక్కువ లైక్ చేస్తున్నారు ఇప్పుడు. దాని చుట్టూ ఇలా అవుట్లైనింగ్ ఇచ్చారు, అవుట్లైనింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి జరీ ప్లస్ సీక్వెన్స్ వస్తుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. Two three five zero price. అన్నిటికీ బాటమ్స్ ఉంటాయి. ఇది ప్యూర్ మల్ కాటన్లో ఫ్రాక్ మోడల్ వచ్చిన త్రీ పీస్ సెట్ అండి. ఇలా వచ్చేస్తుంది. అండ్ యోక్ వచ్చేసి అంగరక స్టైల్ తీసుకున్నారు ఇట్లా. ఇది అంగరక మోడల్లో. ఇదేమో దుప్పటా. దుప్పటా వచ్చేసి మనకి సేమ్ మల్ కాటన్లోనే వస్తుంది. రస్ట్ ఆరెంజ్ ఫుల్ ట్రెండ్లో ఉంది కదా. Price only seventeen fifty rupees. Shipping చేస్తారండి ఎక్కడికైనా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో నచ్చింది తీసుకుందాము వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కోటా స్టైల్లో ఉంటుందండి. అంటే ఆ సెల్ఫ్ వీవింగ్ రావడం వల్ల కోటా అని చెప్తున్నాను, కానీ వర్టికన్ ఫ్యాబ్రికే. యోక్ లైన్లో మాత్రం ఎంబ్రాయిడరీ తీసుకున్నారు విత్ చైనీస్ కాలర్. దుప్పటా మాత్రం వీవింగ్లో వచ్చింది. Price only seventeen fifty rupees. Complete set వస్తుంది బాటంతో సహా. బాటమ్ అయితే మోస్ట్లీ సెల్ఫే వచ్చేస్తాయి. ఇది కూడా గ్రీన్ కలరే, కాకపోతే ఫ్యాబ్రిక్ మల్చందేరి వస్తుంది విత్ ఫ్రాక్ స్టైల్ అనమాట. లోపల లైనింగ్ ఇచ్చారు, ఫుల్గా ఉంటుంది. యోక్ లైన్లో మొత్తం ఎంబ్రాయిడరీ విత్ కర్దానా డీటెయిలింగ్, self dupatta. Price only fourteen fifty. And next variety అండి, ఇది కూడా ఫుల్ క్రేజ్ ఉంది ఇప్పుడైతే. బ్రష్ పెయింటింగ్లో కలై మోడల్లో ఫ్రాక్ అనమాట. Three piece set. ఇదేమో బాటమ్, ఇదేమో కంప్లీట్ సెట్. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడాను, విత్ చిఫాన్ దుప్పటా. దుప్పటాకి కూడా ప్రింటింగ్ ఇస్తారు. సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది వచ్చేసి మనకి కోట, ప్యూర్ కోటాలో కలర్ కూడాను లావెండర్ అంటాం కదా, లావెండర్ పర్పుల్లో డార్క్ షేడ్ వచ్చింది. యోక్ అంతా మల్టీ కలర్ బీట్స్ తీసుకున్నారు. ఇదే కంప్లీట్ హైలైట్ అయిపోతుంది డ్రెస్కి అంతా. సో ఇదే ఫ్లవర్ డిజైన్ దుప్పటా మీద ఎంబ్రాయిడరీ చేయించారు. ఇలా వస్తుందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో దుప్పటా అయితే. ఆల్ ఓవర్ ఇచ్చారు. లాంగ్ లెంత్ వస్తాయి అన్ని dupattas. Eighteen fifty. Next pure చినాన్లోనే ఇది కూడా ఫుల్ trending లో ఉందండి ఇదైతే. ఎక్కడ చూసినా కూడా దీంట్లో మనకి కలర్స్ కూడా వస్తూ ఉంటాయి, కానీ ఇప్పుడు మనం యాజ్ ఆఫ్ now అయితే ఈ కలర్ చూపిస్తున్నాము, డార్క్ పర్పుల్ కలర్. దీనికి ఇలా బకెట్ నెక్ తీసుకొని కర్దాని డీటెయిలింగ్ ఇచ్చి దానికి కింద అగైన్ వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ డిజైనే. ఫ్రాక్ మోడల్, సైడ్ కట్స్ ఏమీ ఉండవు, విత్ ఫుల్ లెంత్ లైనింగ్. దుప్పటా మీద కూడా వస్తుందండి డిజైన్ అయితే. ఇట్లా చూసారు కదా కలర్ ఎంత బాగుందో, బ్రైట్. ఏదైనా పార్టీస్కి అకేషన్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ప్రైస్ చెప్పలేదు కదా, జస్ట్ Nineteen fifty rupees. మల్చందరిలో peach colour అండి. సో కొన్ని కలర్స్ అయితే దేంట్లో అంటే దాంట్లో రావు, పర్టికులర్ fabrics లోనే ఆ కలర్స్ వస్తాయి అన్నట్లుగా ఇప్పుడు పీచ్ మాత్రం దీంట్లో దొరుకుతుంది. పీచ్ అంత త్వరగా రాదు మల్చందరిలో, ఇక్కడ దొరికేస్తుంది ఇప్పుడు. యో కలర్ యోక్ అంతా బీడ్స్ ఇచ్చేసి థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారండి. జర్దోసి కూడా ఉంది. Three by fourth hands, same dupatta. Colour అయితే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ మాత్రమే. మంగళగిరి ఇది handloom colour, dark green, bottle గ్రీన్కి బ్లాక్ కాంబినేషన్, మంచి ఎలిగెంట్ ఫీల్ వచ్చేస్తుంది డ్రెస్లో అయితే. సో మంగళగిరికి మనకి జనరల్గా డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతాయి కదా, ఇక్కడ complete stitched three piece set వచ్చింది. ఇది టాప్ మనం చూస్తుంది ఇప్పుడు, విత్ ఫ్రంట్ ప్యాచ్ ఇచ్చారు. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి విత్ బార్డర్. ఇది complete top, cotton lining provide చేశారు. దీనికి దుప్పటా అండి, బ్లాక్ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో దుప్పటా ఇచ్చారు విత్ ప్రింట్. ఎంత హెవీగా ఉందో దుప్పటా అయితే, ఫుల్ లెంత్ వస్తుంది, అఫీషియల్గా కూడా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. మీరు ప్లీట్స్ పెట్టుకొని అయినా వేసేసుకోవచ్చు దుప్పటాని, లేదా ఇలా లీవ్ చేసేయచ్చు ఫ్రీగా. Just nineteen fifty rupees. Single కలరే ఉంది, త్వరగా వచ్చేసేయండి మీరు. పిస్తా గ్రీన్ కలర్లో థ్రెడ్ వర్క్ వచ్చిన డ్రెస్ ఇది. హెవీగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు యోక్ అంతా కూడా, విత్ మధ్యలో అంతా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ అండి. చిఫాన్ దుప్పటా దీనికి. ప్రైస్ వచ్చేసి టూ టూ ఫైవ్ జీరో. అన్నిటికీ బాటమ్స్ ఉంటాయి, నేను చూపించట్లేదు అని లేవనుకోవద్దు, బాటమ్స్ వచ్చేస్తాయి. సైజెస్ కూడా డబుల్ ఎక్స్ఎల్ అయితే కంపల్సరీ ఉంటాయి. త్రీ ట్రిపుల్ ఎక్స్ఎల్ అనేది కొన్నిట్లో ఆప్షనల్గా ఉంటుంది అన్నట్టు. మీరు ఒకవేళ త్రీ ఎక్స్ఎల్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి మాకు పింగ్ చేసేయండి. కొంచెం పింగ్ చేస్తే ఆ డ్రెస్ త్రీ ఎక్స్ఎల్లో ఉందా లేదా అనేది చెప్పేస్తారు వాట్సాప్లో పింగ్ చేస్తే. ఇది మిల్కీ వైట్ కలర్ అండి. మిల్కీ వైట్కి ఇలా మనకి పీచ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. యోక్ అంతా వచ్చేసి థ్రెడ్ థ్రెడ్ వర్కే, మధ్యలో మాత్రం చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఫ్రాక్ మోడల్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. వన్ మోర్ కలర్ ఇది. దుప్పటానేమో peach colour with embroidery బుటీస్ అండి. ఇదైతే హ్యాండ్ వర్క్ కాదు, ఎంబ్రాయిడరీనే వస్తుంది. Seventeen seventy five rupees. లావెండర్లో pure మల్ కాటన్ ఇది, ఏ లైన్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. అండ్ ఇది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు వర్క్ కూడా, ప్యాచ్ లాగా ఇచ్చేసి బీడ్స్ ఇచ్చారు. అండ్ దుప్పటాకు కూడా లేస్ వస్తుందండి all over. Just two two five zero. A line style కదా, త్వరగా వెళ్ళిపోతుంది స్టాక్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి షేడెడ్ ఫ్రాక్ అండి. ఫ్రాక్ విత్ దుప్పటా, బాటమ్ కూడా వస్తుంది. మీరు కావాలంటే టాప్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, లేదా త్రీ పీస్ లాగైనా వేసుకోవచ్చు. డార్క్ గ్రీన్కి కింద మరూన్ కాంబినేషన్లో ఫ్రంట్ కూడా కాంతా వర్క్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ బాటమ్. రిమైనింగ్ అన్నిటికీ సెల్ఫ్ బాటమ్స్ వచ్చాక దీనికి మాత్రం కాంట్రాస్ట్ వచ్చేసాయి. దుప్పటా కూడా డ్యూయల్ షేడెడ్లో వస్తుంది ఇట్లా. జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇదైతే. సో ఇవి వచ్చేసి టూ పీస్ అండి. మనం కొన్ని మిక్స్ చూపిస్తున్నాం ఇప్పుడు, two piece three piece frocks అన్నట్టు. ఇదైతే ప్యూర్ కాటన్లో టూ పీస్ వస్తుంది. Self colour bottom with Kalamkari patch, two sides pockets కూడా వచ్చాయి దీనికి. Three by four sleeves, eleventeen eleven fifty మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది only frock, single frock with paint వచ్చింది పైన అంతా. లాంగ్ లెంత్ వస్తుందండి. లెంత్ అయితే మాత్రం మనకి ఈజీగా ఫ్లోర్ లెంత్ వచ్చే అంత ఉంది. ప్యూర్ కాటనే, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది త్రీ పీస్ సెట్ అండి, మంచి క్వాలిటీలో వస్తుంది. దుప్పటా కూడా ఫుల్ లెంత్, అన్నీ ఫుల్ లెంతే వచ్చేస్తాయి. మీరు టూ సైడ్స్ వేసుకున్నా సింగిల్ సైడ్ వేసుకున్నా సరిపడా ఉండేలాగా. విత్ దీనికి ఫ్రంట్ ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చి దాని చుట్టూ కర్దానా ఇచ్చారు. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. Self bottom, price only eighteen fifty rupees. So ఇవే కాకుండా మనకి ఇట్లా సింగిల్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. సింగిల్ ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ మల్టిపుల్ వెరైటీస్ దొరుకుతాయి. బట్ మనం వీడియోలో కొన్ని మాత్రం ఇప్పుడు కవర్ చేస్తున్నాము. ఇది ఏ లైన్ స్టైల్లో వచ్చిన టాప్ అండి. సింగిల్ పీస్ లాగా వేసుకోవచ్చు, లేదా విత్ లెగ్గిన్ అయినా పేరప్ చేసుకోవచ్చు మీరు. With collar neck thousand fifty. Kalamkari frocks అనమాట. ఇవి కూడా ఎవ్రీ టైం కొత్త కలర్స్ వస్తూనే ఉంటుంది, స్టాక్ వెళ్ళిపోతూనే ఉంటుంది. మీకు జస్ట్ అప్డేట్ ఇస్తున్నామంతే, ఇవి కూడా దొరుకుతాయి అని. Eight seventy five rupees, pure cotton లైనింగ్తో పాటు. దీంట్లో ఇంకొక కలర్ ఇది కలంకారీ. టూ కలర్స్ ఉన్నాయి, ఇంకా వన్ ఆర్ టూ కలర్స్ కూడా ఉన్నాయి. మీరు జస్ట్ పింక్ చేసినా ఇలా కలంకారీ ఫ్రాక్స్ కావాలని మీకు వెంటనే షేర్ చేస్తారు. సో వాటితో పాటు ఇవి కొన్ని టూ పీస్ సెట్స్ అండి, కాట్ సెట్స్ అనమాట. ప్యూర్ కాటన్లో వచ్చాయి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే. ఇది స్ట్రైట్ కట్ టాప్, దీనికి ఇలా ప్రింటెడ్ బాటమ్, నెక్ కూడా ఇలా వి స్టైల్లో ఇచ్చేసి బటన్ హైలైట్ చేశారు ఫ్రంట్. ఇదేమో హ్యాండ్స్ అండి. అన్నీ కూడా మంచి క్వాలిటీలో తీసుకొచ్చారు. Thousand fifty. ఇవన్నీ టూ పీస్ సెట్స్ ఇప్పుడు నేను చూపించేది. కొన్నిటికి సెల్ఫే బాటమ్ వచ్చింది, కొన్నిటికి ప్రింటెడ్, కొన్నిటికి ఏంటంటే ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్టే అంగారకా లుక్లో వచ్చింది. Plain simple bottom, eleven fifty rupees. Next ఇది వచ్చేసి అగైన్ కాట్ సెట్ అండి. కాటన్లోనే ఇందాక చూసినా కొంచెం లైట్ వెయిట్ కాటన్ వస్తాయి, ఇది కొంచెం థిక్ కాటన్, స్నఫ్ షేడ్ ఇది. ఫ్రంట్ అంతా చిన్న చిన్న డీటెయిలింగ్ ఇచ్చారు జరీతోటి. నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీనికి సెల్ఫ్ బాటమ్ వస్తుంది. దుప్పటాస్ రావు ఈ సెట్స్ అన్నిటికీ. వన్ మోర్ కాట్ సెట్, చాలా థిక్ ఫ్యాబ్రిక్ ఇది.
కలర్ కూడా బాగుందండి ఇదైతే మాత్రం. ఫ్లేర్ కూడా ఎక్కువ వచ్చింది comparative with real mirror and కిందంతా ప్రింట్ ఇచ్చేసి దాని చుట్టూ కాంతా వర్క్ ఇచ్చారు. థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే. కాలర్ నెక్లో కాట్ సెట్ ఇది, కొంచెం ట్రెండీ వెరైటీ. వీటికి హ్యాండ్స్ కావాలి అంటే లోపల ఉంటే మీరు stitching చేయించేసుకోవచ్చు మళ్ళీ, లేదా ఇలా స్లీవ్లెస్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ట్రెండీగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు. ఒక్క సైడ్ మాత్రం మనకి ఇలా బంచ్ ఇచ్చారండి దీనికి. సో వన్ మోర్, ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటాయి. ఎవ్రీ టైం మీరు ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు. ఇది కాలర్ నెక్లో వచ్చింది. హ్యాండ్స్ అయితే సెపరేట్గా వచ్చాయి, బ్రాండెడ్ వెరైటీస్కి వస్తాయి కదా అలాగా. With collar neck nine eighty మాత్రమే. వెకేషన్స్కి వెళ్ళే వాళ్ళకి కూడా బాగా సెట్ అయిపోతాయి ఇవన్నీ. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లోనే అండి. ఎంత మెత్తగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. ఏ లైన్ లుక్ వస్తుంది, బట్ సైడ్ కట్స్ వచ్చాయి. Plain bottom eleven fifty. ఇది చికెన్ కర్రీ మోడల్లో వచ్చింది, cotton two piece, thread work all over వస్తుంది. ఇదేమో bottom thousand ninety nine, pink colour అండి. సేమ్ దీంట్లోనే సీ గ్రీన్ కూడా ఉంది. ఇది వాటికన్లో, సారీ వాటికన్ కాదండి, రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట, with collar neck nine eighty. కొంచెం టీనేజ్ గర్ల్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఎస్ కానీ ఎమ్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు తీసుకోవచ్చు. ఇవి సెట్ అయిపోతాయి అందరికీ, ఫ్రీగా ఉంటుంది సైజ్ కూడా. ఇది బాటమ్ అండి, ప్రింటెడ్లో వస్తుంది. ప్రైస్ నైన్ ఎయిటీ మాత్రమే. ఇదే కలర్లో ప్రింట్ వేరు, చూసారా ఎంత బాగుందో, ఆ ప్రింట్ కానీ ఈ ప్రింట్ కానీ. ఇది అయితే ప్యూర్లీ ఏ లైన్లోనే వచ్చింది, కట్స్ కూడా లేవు. చైనీస్ కాలర్ వస్తుంది, నైన్ ఎయిటీ రూపీస్. వీటికి హ్యాండ్స్ ఇట్లా సెపరేట్గా ఇచ్చారు. మీరు వచ్చాక షార్ట్ అయినా పెట్టించుకోవచ్చు, మీకు ఇంకెలా కావాలంటే అలా చేయించు చేయించుకోవచ్చు. ఇది దీనికి బాటమ్ అండి, మంచి క్వాలిటీ ఉన్నాయి, ప్యూర్ చినోన్ ఇదైతే ఏ లైన్ స్టైల్లో. వీటికి పాకెట్స్ కూడా మ్యాక్సిమం వచ్చేస్తాయండి అన్నిటికీ. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ దీన్ని, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బాటమ్ కూడా చినాన్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారు. ఇదైతే లో మెయింటెనెన్స్, మనకి కాటన్ అన్నా కొంచెం ఎప్పుడన్నా ఐరన్ చేయించుకోవాలి అన్నట్లు ఉంటుంది, కానీ ఈ fabrics కి అవసరం లేదు. ఇది ప్రింటెడ్ సేమ్ చినాన్లోనే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. దాని మీద ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కూడా నైన్ ఎయిటీ. ఇప్పుడు మనం ఆరెంజ్ చూసాం కదండి, దాంట్లోనే లావెండర్ కలర్. ఇది ప్రెట్టీగా ఉన్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ అయితే మాత్రం. ఇది బాటమ్ వచ్చేస్తుందండి జస్ట్ ఎట్ నైన్, ఇది లెవెన్ ఫిఫ్టీ రూపీస్. సో ఇందాక మనం చూసింది కూడా అదే లెవెన్ ఫిఫ్టీయే కదా. ఇంకొన్ని త్రీ పీస్ సెట్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మనకి fabrics డిజైన్స్ అన్నీ వేరు వేరు వచ్చాయి. కొంచెం ప్రీమియం సెట్స్ అని చెప్పొచ్చు. ఇది ప్యూర్ మల్చందరీలో వస్తుంది, క్రీమ్ కలర్ బాటమ్, ఇదేమో టాప్ అండి. దీనికి దుప్పటా వచ్చేసి ఇలా ప్రింటెడ్లో వచ్చింది. ప్రెట్టీగా ఉంది కలర్ అయితే.
ఈ దుప్పట ప్రింటెడ్ దుప్పట, సేమ్ యోక్లో ఎలాంటి కలర్స్ వచ్చాయి ఆ కలర్స్తోనే ప్రింటింగ్ కూడా తీసుకున్నారు. Eighteen fifty rupees. మంచి క్రీమ్ కలర్ ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మల్ కాటన్ అండి, సింగిల్ కాదు, ఫ్రాక్ స్టైల్లో ఉంది. టాప్ వచ్చేసి ఇది ఫ్రాక్, దీనికి బాటమ్ అండ్ దుప్పటా వస్తాయి. ప్యూర్ వైన్ కలర్లో ఉంటుందండి, డార్క్ వైన్. ఇందాక దాకా యాక్చువల్గా పవర్ లేదు, ఇంకా మేము అట్లనే షూట్ చేసాము, ఇప్పుడు పవర్ వచ్చేసింది. దీనికి దుప్పటా కూడా సెల్ఫ్లో వచ్చేస్తుంది అనమాట ఇట్లాగా. Pricing only fifteen fifty rupees. కాటన్స్లో చాలా ఉన్నాయి వెరైటీ అయితే మీకు చూపించడానికి. త్రీ పీసెస్ అయినా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, అవి మీకు లాస్ట్లో చూపిస్తాను నేను. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో కాటన్లో ఫ్రాక్ మోడల్. థ్రెడ్ వర్క్లో కావాలి అనుకున్నా, ఇట్లా ప్లెయిన్లో కావాలి అనుకున్నా కూడా అన్ని మోడల్స్ దొరికేస్తాయి. త్రీ పీసెస్ అయితే ఎవరైనా వేసుకోవచ్చు కదండి, ఏజ్తో సంబంధం లేకుండా. సో చాలా స్టాక్ తెప్పిస్తున్నారు. ఇది నెక్స్ట్ మోడల్, ఇది లెనిన్లో వచ్చిందండి, లెనిన్ విత్ డిజిటల్ ప్రింట్ ఇట్లా. ప్రైస్ రేంజ్ వచ్చేసి two two five zero. Pure లెనిన్లో yoke కూడా కొంచెం కర్దన డీటే డీటెయిలింగ్ ఇచ్చేసి నీట్గా చేశారు. దుప్పట దుప్పట అయితే ఫుల్లీ ప్రింటెడ్ వస్తుంది. కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు, కానీ ఇదిగోండి ఇట్లా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ మోర్ కలర్ అండి, చాలా బాగున్నాయి కలర్ అండ్ కాంబినేషన్స్ అయితే. ఇది కూడా ఏ లైన్లోనే లైనింగ్ ఉంటుంది విత్ ఇక్కడ చూసిన థ్రెడ్ కూడాను బ్రాడ్ థ్రెడ్ తీసుకున్నారు. నార్మల్గా మనకి కుట్టింగ్కి అంటే టైలరింగ్కి యూస్ చేసిన థ్రెడ్ కాకుండా ఇది కొంచెం ఉలెన్ స్టైల్లో ఉంది థ్రెడ్ కూడా. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ యూనిక్గా అనిపిస్తుంది. Pricing only nineteen fifty. ఇది వచ్చేసి మంచి థిక్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేసి దీనికి రియల్ మిరర్స్ ఇచ్చారు అండ్ చుట్టూ బాందిని అండి, బాందిని చుట్టూ లేస్ ఇచ్చేసి చిన్న ప్యాచ్ లాగా, అండ్ దీనికేమో హ్యాండ్కి లేస్ ఇచ్చారు. ఇది బాటమ్ అండ్ ఇదేమో దుప్పట, థిక్ ఫ్యాబ్రిక్ ఇదైతే. దుప్పట అంతా బాందిని డిజైన్ వస్తుంది. సో డ్రెస్ కొంచెం సింపుల్ చేశారు కదా, దుప్పటాకి బాగా హైలైట్ చేశారు. Fifteen fifty rupees. ఇది కాటన్లోనే ఫ్రాక్ మోడల్ అండి, ప్రింటెడ్ వస్తుంది. ఇదేమో బాటమ్, ఇది దుప్పట. ఇట్లా దుప్పటా కూడా చూసారు ఎంత పెద్దగా ఉంది. ఇది ఇంకా ఓపెన్ చేయకముందే. Pricing only sixteen fifty rupees.
ఇది కూడా కలంకారీ కాటన్ అనమాట, త్రీ పీస్ సెట్. ఇవన్నీ ఆఫీస్ వేర్కి సూట్ అయ్యేలాగే తీసుకొచ్చారు ఫ్యాబ్రిక్ కానీ. అండ్ చిన్న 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 ఈవెంట్స్ ఉన్నప్పుడు కూడా వేసుకొని వెళ్ళొచ్చు, అలాంటి fabrics లో కూడా ఉన్నాయి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. బాటమ్ అండ్ దుప్పటా. ఇది కచ్ వర్క్లో వచ్చింది. ఇదైతే Kutch work A line model. Front ఏమో పింటెక్స్ లైన్స్ లాగా వస్తుంది, చిన్న పర్ల్స్. బాటమ్ బాటమ్ ఇది దుప్పటా. చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే. మనం ఒక కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాం కానీ ఇంకా స్టాక్ చాలా ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ మల్చందేరి అండి, విత్ ఫ్రంట్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా. దుప్పటా కూడా కట్ వర్క్ వస్తుంది. Fifteen ninety nine rupees. Lavender కలర్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. అండ్ ఫ్రంట్ అయితే థ్రెడ్ వర్క్ తీసుకున్నారు. ఎక్కువ థ్రెడ్ వర్కే ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు. ఒకప్పుడు కర్దానాస్ ఎక్కువ వచ్చేవి కానీ ఇప్పుడు ఎక్కువ కూడా ఇలాగే తీసుకుంటున్నారు, అందుకే వీటిలోనే స్టాక్ తెప్పించారు. Price only fifteen ninety nine rupees.
Four shades.
దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, ఫోర్ కలర్స్ ఉన్నాయంట. ఒకసారి పింక్ చేయండి. ఇది ప్యూర్ కాటన్లో కలీ మోడల్ stitching తో వచ్చింది. వైట్ మీద ప్రింటెడ్ కలర్, ప్రింటెడ్ వేరే కలర్, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది యోక్ లైన్లో. ఇదేమో బాటమ్, దుపట్టా ఇదండి. ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. వీటిలో కలర్స్ కానీ ప్రింట్స్ కానీ వేరే వేరే ఉన్నాయి కానీ మనం కొన్ని చూపిస్తున్నాము. సో వీటిలో వచ్చేసి ప్యూర్ కాటన్ ఉన్నాయి, కోటా కూడా ఉన్నాయి. చాలా ఎలిగెంట్ డిజైన్స్ తీసుకొచ్చారు. అందరూ ప్రిఫర్ చేసి కొంచెం అఫీషియల్గా డాక్టర్స్ కానీ టీచర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వేసుకునేలాగా తీసుకొచ్చారు డిజైన్స్ అయితే. ఇప్పుడు మనం చూస్తుంది ప్యూర్ కాటన్లో టాప్, ఇదేమో బాటమ్ వస్తుంది, ఇదేమో దుప్పటా అండి. సారీ, ఇది లైనింగ్.
Lining
లైనింగ్ కూడా షేడెడ్లో ఇచ్చారు. లైనింగ్ కూడా మళ్ళీ మీరు విడిగా కొనుక్కోవాలి అనేది లేదు, దీంట్లోనే వచ్చేస్తుంది సెట్ లైనింగ్. ఇదేమో డ్రెస్ టాప్, ఇది బాటమ్ ప్యూర్ కాటన్లోనే అండ్ దుప్పటా. దుప్పటా వచ్చేసి ప్యూర్ మనకి షిఫాన్లో వస్తుందండి. చాలా మంచి క్వాలిటీ, క్రష్డ్ ఉంటుంది, స్మూత్. దుప్పటా కూడా వేసుకుంటే బాడీ మీద అలా ఆగిపోతుంది అనమాట, ఇటు జారను అటు జారను ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు. ఈ ప్రైసింగ్ వచ్చేసి మనకి ఎస్ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా అన్ని కాటన్స్లోనే తీసుకొచ్చారు, కొంచెం రాయల్గా ఉండేవి.
Chanderi Chanderi Kalamkari.
ఇది Chanderi, ఇది చందేరి కలంకారీ అండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది రియల్గా. వన్ సైడ్ ప్రింట్ వచ్చేలాగా తీసుకున్నారు, లేదా సెంటర్లో అయినా వస్తుంది. ఇది ఇలా ఓపెన్ చేస్తా ఒక నిమిషం, సెంటర్లో వస్తుంది. ఇది టాప్ సెంటర్లో వచ్చేలాగా తీసుకున్నారు. దీనికి దుప్పటా అండ్
లైనింగ్ కూడా వస్తుంది. ఇది బాటమ్, అది
ఓకే, ఇది లైనింగ్ అండి. నీట్ కోటా మెటీరియల్తో ఇచ్చారు లైనింగ్ వచ్చేసి. మీరు కావాలి అనుకుంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే దీన్ని ఇంకొక టాప్ లాగా కుట్టించేసుకొని లైనింగ్ మీరు విడిగైనా తీసుకోవచ్చు. కాటన్ లైనింగ్ మనకి ఎలాగో దొరుకుతుంది కాబట్టి అది తీసేసుకొని దీన్ని ఇంకొక టాప్ లాగా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఒక బాటము అన్నిటికీ సెట్ అయిపోతుంది, దుప్పటా కూడా రెండింటికి సెట్ అయిపోతుంది. సో ఇది బెస్ట్ సజెషన్ అనమాట డ్రెస్ మెటీరియల్స్ తీసుకునే వాళ్ళకి నా సైడ్ నుండి. వీటన్నిటి ప్రైజెస్ ఒకసారి మీరు పింక్ చేసేయండి వాట్సాప్లో. ఇది కూడా మనకి కోటా కోటా అనమాట. కోటాలోనే డ్యూయల్ షేడెడ్ లాగా వచ్చింది, ఇట్లా వస్తుంది, ప్రింట్ వస్తుంది, ఆల్ ఓవర్ బ్లాక్ ప్రింటింగ్. ఇది లైనింగ్, ఇదేమో dupatta, sorry bottom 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 కూడా ప్రింటెడ్లో ఇచ్చారు.
bottom.
ఇదేమో దుప్పటా. చాలా బాగుందండి, కలర్ఫుల్ డిజైన్స్ అండ్ వద్దు అనుకోలేము అలా ఉన్నాయి. దీంట్లో కూడా ఇది టాప్ వస్తుంది షేడెడ్, ఇది మిడిల్ పార్ట్, సైడ్ అంతా ఇలా ప్రింట్తో వస్తుంది. బాటమ్ అండి, దుప్పటా. దీనికైతే లైనింగ్ రాలేదు. నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా కోటాలోనే, నీట్ కోటా, చాలా రాయల్గా ఉంటుంది వేసుకోగానే. ఇదేమో బాటమ్, ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్స్ లానే లేవు, అది ఇంకొక టాప్ లాగానే ఉంది. ఇదేమో దుప్పటా. మనము చందేరి చూసాం కదండి, కలంకారీ విత్ చందేరి, దాంట్లోనే ఇంకొక కలర్, ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇందాక కొంచెం ఎల్లో షేడ్ లాగా వచ్చింది, ఇది గ్రీన్. మిడిల్ పార్ట్ ఇది, సైడ్స్ ఇలా వస్తుంది. లైనింగ్, బాటమ్ అండ్ దుప్పటా చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయండి, బట్ మనకు టైం సరిపోదు కాబట్టి అన్నీ చూపించలేము. వివేకానంద నగర్ కూకట్పల్లిలో ఉంటుంది షాప్ వచ్చేసి. వెరీ యాక్సెసిబుల్ అనమాట అందరికీ, కూకట్పల్లిలో ఉండే వాళ్ళందరికీ వచ్చి ఇక్కడ ట్రైల్ కూడా ఉంటుంది మనకి, నీట్గా ట్రైల్ వేసుకొని లేదా ఇలా పెట్టుకునైనా మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మెయిన్గా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీరు విజిట్ చేసేయండి. లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్అవుట్.